Hi friends, hello welcome to our channel. ఈరోజు frantపార్ట్ అయితే కటింగ్ చేసి చూపిస్తున్నాను. frantపార్ట్లో డాట్స్ ఎలా వేసుకుంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నిన్నటి వీడియోలో అయితే hands three by fourth hands ఎలా కట్ చేసుకోవాలో చూపించాను. ఇక్కడ మనం frantపార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇలా మనం క్లాత్ని అయితే డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. కూరాలు మన సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఇలా బ్యాక్ పార్ట్ను వేసుకున్నప్పుడు పైన ట్రయాంగిల్ షేప్లో అయితే రావాలి. మనం క్లాత్ అయితే ఇలా వేసుకున్న తర్వాత స్కేల్తో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బ్లౌజ్ చుట్టూరా అయితే లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్లోకి అయితే నేను ఒక వన్ స్కేల్ అంతా ఎక్కువ అయితే తీసుకుంటాను. ఇలా తీసుకున్న తర్వాత మనం అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఎల్ షేప్ దగ్గర అయితే స్కేల్తో ఇలా రబ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా ఖర్చుల దగ్గర కూడా ఇలాగే రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనం చంక లోతు తీయడానికి కూడా ఇక మనం ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడైతే స్కేల్తో ఎల్ షేప్ దగ్గర అయితే మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. వీడియోలో అయితే ఇలా కనిపించదు రబ్ చేసింది, ఇక్కడైతే నాకైతే కనిపిస్తుంది. ఇలా స్కేల్తోనైతే లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసాం కదా, అది కూడా మనం ఇలాగే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే ఇలా ఫ్రంట్ నెక్ సైడ్ కూడా స్కేల్ పెట్టి ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడానికి మనం ఫస్ట్ లైన్ గీసాం కదా, ఆ లైన్ దగ్గర నుండి కిందికి హాఫ్ ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్గా గీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకైతే లోతు తీయడానికి ఈజీగా ఉంటుందండి. ఎవరికైనా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ అయితే గీసుకుందాం. ఫ్రంట్ నెక్ కోసము షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చు వదులుకున్న తర్వాత బ్లౌజ్ని అయితే ఇలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనం ఆ నెక్ వెంబడ ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకో, ఫ్రంట్ నెక్ అయితే ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా మనం ఉక్స్ పట్టి సైడ్ అయితే బ్లౌజ్ని అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క రెండో ఉక్స్కు కొంచెం పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావించు ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావించు డాట్స్ కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని అయితే డబల్ ఫోల్డింగ్ మీద ఇలా షోల్డర్ ఖర్చు వదులుకొని ఇక్కడ కింద షేప్ బెల్ట్ వేస్తాం కదా, షేప్ బెల్ట్ కుట్టు దగ్గర కంటే ఒక పావించు కిందికైతే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆ పావించు అయితే ఖర్చుల కోసం పెట్టుకుంటున్నాను. ఇక్కడ సైడ్ జాయింట్ చేసే దగ్గర కూడా ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఇలా కింద మన షేప్ బెల్ట్ అతుకుతాం కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. పావించు డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం డాట్ యొక్క పొడవు ఎంత ఉందో ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఈ కొలత ఎక్కడ నుండి తీసుకున్నాను అనేది ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా ఉక్సు పట్టి సైడ్ అయితే మనం తీసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇక్కడ మెయిన్ డాట్ వేసేటప్పుడు ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుండి మెయిన్ డాట్కు ఎంత ఉందో ఇక్కడైతే కొలుసుకోవాలి. ఇక్కడైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక్కడ డాట్కు డాట్కు మధ్యలో ఎంత ఉందో అదైతే కొలుసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ వచ్చింది. ఇలా వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. డాట్కు డాట్కు మధ్యలో వన్ ఇంచు కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే డాట్ హైట్ కొలుస్తున్నాను చూడండి వీడియోలో అయితే. నాకైతే ఖర్చులతో కలుపుకొని టూ ఇంచెస్ వచ్చింది. ఈ టూ ఇంచెస్ని కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే ఉక్సు పట్టి సైడు మనం డాట్ అయితే వేసుకుందాం. ఇలా నెక్ దగ్గర నుండి టేపును ఇలా పెట్టుకొని ఇక్కడ మిడిల్లోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. టేపును ఫోల్డ్ చేసుకున్న తర్వాత సగానికంటే కొంచెం ఎక్కువకైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. దాదాపుగా ఎవరికైనా ఇది డాట్ అయితే టూ ఇంచెసే ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే మూడో డాట్ అయితే వేసుకోవాలండి. మూడో డాట్ కోసం అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రెండు డాట్ల మధ్యలో ఒక డాట్ పెట్టుకొని ఆ డాట్కు స్ట్రేట్గా వేసుకున్నాం అనుకోండి, మూడో డాట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే అది ఎలా వేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. టేప్ని అయితే ఇలా పెట్టుకొని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే టేప్ని అయితే మనం చంక లోతు తీసాం కదా, ఆ లోతు దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా టేప్ని అయితే పెట్టుకొని నాలుగు ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఇదైతే నాలుగు ఇంచులు అనేది నేను బ్లౌజ్ నుండే తీసుకున్నాను. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని స్కేల్తో స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకుంటే థర్డ్ డాట్ కూడా వేయడం కంప్లీట్ అవుతుంది. ఇప్పుడైతే ఫోర్త్ డాట్ వేసుకోవాలి. ఫోర్త్ డాట్ అయితే ఉక్సు పట్టీకి మనకు డాట్ వేసాం కదా, దానికి ఆపోజిట్లో ఆ డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆ డాట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి అయితే ఇలా తీసుకుంటున్నాను. ఇలా ఇదైతే బ్లౌజ్ నుండే తీసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసామనుకోండి బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఏ సైజు బ్లౌజ్ అయినా ఇలాగే డాట్స్ వేసుకున్నాం అనుకోండి బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ అయితే పర్ఫెక్ట్గా నిలబడుతుందండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ డాట్స్ పై నుండి నేనైతే స్కేల్తో రబ్ చేసుకుంటున్నాను. ఇలా రబ్ చేసుకుంటే కింది పార్ట్ కూడా ఇలాగే మార్కింగ్ వస్తుందండి. మార్కింగ్ మీది నుంచి మంచిగా స్కేల్తో మనం లైన్స్ డ్రా చేసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు షేప్స్ కూడా సమానంగా వస్తాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే నడుం పట్టి కోసం అయితే నేను ఇలాగే తీసుకుంటానండి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. కోరా సైడ్ అయితే ఇలా స్కేల్ పెట్టుకొని ఈ స్కేల్ అంతా గీసుకోవాలి లైను. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. నడుం పట్టి అయితే మంచిగా స్ట్రేట్గా వస్తుంది. ఇప్పుడైతే షేప్ బెల్ట్ అయితే తీసుకుందాం. షేప్ బెల్ట్ యొక్క కొలతలు కూడా ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా షేప్ బెల్ట్ యొక్క పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చిందండి. ఇది పాత బ్లౌజ్ కాబట్టి నేను ఒక వన్ ఇంచ్ కలుపుకుంటున్నాను. ఇలా టెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇలా ఉక్సు పట్టి సైడ్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇక్కడ మిడిల్లో డాట్ సైడ్ అయితే రెండు ఉంది, రెండు పావుకు అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ రెండున్నర రెండు ఉంది, రెండు పావుకు ఇక్కడ సైడ్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ మార్కింగ్లను కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. షేప్ బెల్ట్ అయితే ఈజీగా వస్తుంది. మనమైతే ఓల్డ్ బ్లౌజ్ నుండే తీసుకోవాలండి షేప్ బెల్ట్ అనేది. అలా అయితే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను కొంచెం స్టిఫ్ ఉండడానికి మరొక పీస్ కూడా ఇక్కడ పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేయడం అయితే కంప్లీట్ అయింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.